విప్లవోద్యమగానానికి వందనాలులే, ప్రజల దట్టి లేపిన పాటకు లాల్ సలాములే. విప్లవోద్యమగానానికి వందనాలులే, ప్రజల దట్టి లేపిన పాటకు లాల్ సలాములే. ఎన్నెన్ని ఊళ్ళు తిరిగెను, ఏ ఎండకు వానకు తడిసెను, ఏ కొండ కోన దాచెను, ఆ గుండె పదిల పరిచెను. పీడిత వర్గ ప్రజాయుద్ధ గద్దరన్నను విప్లవోద్యమగానానికి వందనాలులే, ప్రజల దట్టి లేపిన పాటకు లాల్ సలాములే. గోసి గొంగడేసి కాలిగా జగట్టి గోసల్లి చెప్పిన గొంతుక, గోసల్లి చెప్పిన గొంతుక, ఆలి పిల్లలు నిడిచి ఇల్లు జడలే మరిసి ఆకలి గొంతుల పోరుక, ఆకలి గొంతుల పోరుక, ఆకలి గొంతుల పోరుక, పాలక గుండెల్ల గుబులు పుట్టించిన ఎర్ర జెండా వైతివి, ఆత్మాభిమాన పుర రంగ క్షేత్రాన యుద్ధ గీతమైతివి, ఆ పొద్దుల్లో పొడిసేటి సూర్యుని ముద్దాడి బతుకు పాట వైతివి, జనుల గుండె నాదమైతివి. విప్లవోద్యమగానానికి వందనాలులే, ప్రజల దట్టి లేపిన పాటకు లాల్ సలాములే. శ్రామిక వర్గాల శ్రమదోపిడిని ఎండగట్టిన ఎలుగు, ఎండగట్టిన ఎలుగు, కులరం మతమత్తు గుట్టు విప్పిన సబ్బండ జాతుల బిడ్డవు,
సబ్బండ జాతుల బిడ్డవు, సబ్బండ జాతుల బిడ్డవు.
తూటాలు దిగినా లెక్క చేయకుండా పాటనందుకుంటివి, తూటాలు దిగినా లెక్క చేయకుండా పాటనందుకుంటివి. చైతన్య కిరటమై విప్లవానికి వెన్నుదన్ను వైతివి, చైతన్య వైతివి, వెన్నుదన్ను వైతివి. పాంచెను బతుకుల బంధువై పోరు రగులు చేస్తివి, ఉప్పెన లావాలా చేస్తివి.
విప్లవ ఉద్యమ గానానికి వందనాలులే, ప్రజల రక్తి లేపిన పాటకు లాల్ సలాములే. కాలమే కడుపున మోసే కన్నా విప్లవా పొద్దు పొడుపు,
విప్లవా పొద్దు పొడుపువో, విప్లవా పొద్దు పొడుపువో.
పూలే అంబేద్కరు మార్గము నుంచి జాతి బిడ్డలకై నిలిచినవు, జాతి బిడ్డలకై నిలిచినవు, జాతి బిడ్డలకై నిలిచినవు. స్త్రీలను ఆ స్త్రీలను హీనంగా చూసేటి సంస్కృతి కాపాడాలనుకున్నావు, స్త్రీలను హీనంగా చూసేటి సంస్కృతి పోవాలని అనుకున్నావు. నీ జీవితమంతా ప్రజా ఉద్యమ పాటవై బతికినవు, నువ్వు పాటవై బతికినవు. విప్లవోద్యమ గానానికి వందనాలులే, ప్రజల రక్తి లేపిన పాటకు లాల్ సలాములే. గద్దరన్న గానానికి వందనాలులే, ప్రజల రక్తి లేపిన పాటకు లాల్ సలాములే. ఎన్నెన్ని ఊళ్ళు తిరిగెను, ఏ ఎండకు వానకు తడిచెను, ఏ కొండ కోన దాచెను, ఆ గుండె పదిల పరిచెను. పీడిత వర్గ ప్రజాయుద్ధ గద్దరన్నను, గద్దరన్న గానానికి వందనాలులే, ప్రజల రక్తి లేపిన పాటకు లాల్ సలాములే, లాల్ సలాములే, లాల్ సలాములే, లాల్ సలాములే. బుచ్చన్న ఒక్క రెండు నిమిషాలన్న. నిజంగా ఈ సభ పెట్టడానికి, ఈ వర్ధంతి పెట్టడానికి ఎంతో శ్రమ కష్టం ఉంది. మరి గోల్కొండ బుచ్చన్న కానీ, ముంజాల భిక్షపతన్న కానీ, మరి ములుగు కళాకారులందరూ కలిసి నిన్నటి నుంచి చాలా కష్టపడుతూ దీనికి సహకరించిన మా పెద్దన్న, మా ప్రవీణ్ అన్నకు మరియు మా అన్నలందరికీ పేరు పేరున నిజంగా కళ కళ కోసం కాదు ప్రజల కోసం అనే కష్టం తెలిసిన మా బాధ ప్రవీణ్ అన్నకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగించుకుంటున్నాను.